Guppedantha Manasu సీరియల్లో రిషి సార్ వస్తున్నారా లేదా అన్నదానికి ఒక క్లారిటీ లేదు. ఇక వసుధార కూడా క్విట్ అవుతుందా లేదా అన్న విషయం కూడా ఇంకా క్లారిటీ లేదు. ప్రస్తుతం సీరియల్ విషయానికి వస్తే ఇంత డబ్బున్న మనో ఒక చిన్న కేసు విషయంలో ఎందుకు తప్పించుకోలేకపోతున్నాడు అన్న విషయం మాత్రం క్లారిటీ లేదు. వీటన్నిటిని పక్కన పెడితే స్టోరీ గురించి ప్రేక్షకులు లేదా అభిమానులు ఏమనుకుంటున్నారనే విషయాన్ని తమ కామెంట్స్ రూపంలో తెలియజేశారు. వాటిని ఏంటో మనం కూడా చూద్దాం. మా Raksha క్యూట్, ఎలా ఉన్నా బాగుంటుంది, కానీ ఫస్ట్ స్టోరీలో రిషి వస్తాడని భ్రమలో పెట్టి టీఆర్పీ తెచ్చుకుంటున్నారు, ఆడియన్స్ని ఫూల్స్ చేస్తున్నారు. మీరు ఎప్పుడు న్యూ స్టోరీ స్టార్ట్ చేసి ఫస్ట్ నుంచి ఉన్న స్టోరీని స్పాయిల్ చేస్తున్నారు. టేక్ కేర్ ఆఫ్ టీమ్ మా, లేకపోతే కష్టం అని ఒకరు పెట్టారు. ఇంకొకరు న్యూ స్టోరీ స్టార్ట్ చేసి స్టోరీ అంతా స్పాయిల్ చేశారు, అది కూడా రాసింది మళ్ళీ రాసి మళ్ళీ తీస్తున్నారు. ఓల్డ్ స్టోరీ కనీసం కరెక్ట్గా కన్క్లూజన్ అయినా ఇచ్చారా? ఆల్రెడీ ఆడియన్స్ అందరూ తిడుతున్నారు, అయినా మీకు మాత్రం ఏమి అనిపించడం లేదు అంటూ మరొకరు పెట్టారు. ఇక మరొకరు కిడ్స్తో సహా ఎంతోమంది ఇన్స్పిరేషన్గా తీసుకున్న ఒక మంచి స్టోరీని నాశనం చేశారు. టీం మా రిషిదారులను మాకు కాకుండా చేశారు. ఇప్పుడు తండ్రి కొడుకుల బంధంని కూడా కలుషితం చేస్తున్నారు. ఇక మిగిలింది రిషిదార బాండింగ్, అది కూడా ఏదో ఒక రోజు భ్రష్టు పట్టిస్తారు. ఇదేమైనా న్యాయంగా ఉందా అంటూ మరొకరు కూడా పెట్టడం జరిగింది. ప్రస్తుతం కథ గురించి ప్రేక్షకుల అభిప్రాయాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. రిషి సార్ వచ్చి దానికి ఒక కన్క్లూజన్ ఇచ్చి కనీసం సీరియల్ ముగించినా కూడా అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. టీం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో టీంకే వదిలేద్దాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.